ఇది మనం రెండో రాకడ ఇంతకుముందు విన్నాం కదా. కిందికి యేసు ప్రభుతో పాటు సంఘముతో పాటు మనమందరం కిందికి దిగగానే చూడండి, నేను గ్రీన్ మార్క్ పెట్టినా కొంచెం, ఈ గ్రీన్ మార్క్ కొంచెం ఉన్న తర్వాత మళ్ళీ బ్లాక్ మార్క్ కింద దిగగానే అనంట. ఇక్కడ ఇది చాలా మటుకు తెలియదు, ఎవరు కూడా తెలియదు, నేను తర్వాత ఆన్సర్ దానియేలులో ఉంటుంది, అది మర్మంతో ఉంటుంది. డెబ్బై ఏడు సంవత్సరాలు ఉంటుంది. ఈ డెబ్బై ఏడు సంవత్సరాలు ఇక్కడ ఆర్మగద్దోను యుద్ధం జరుగుతుంది, బైబిల్లో ఉంది. మనమందరం కిందికి వస్తాం కదా, వచ్చినప్పుడు ఈ శ్రమకాలంలోను ఆ శ్రమకాలంలో నుంచి అబద్ధ ప్రవక్త, ఇంకా ఆ సాతాను, అబద్ధ ప్రవక్త, ఇంకా అంత్యక్రీస్తు, ఈ ముగ్గురిని ఇక్కడ యేసు ప్రభు మనం పోరాడి వాటిని బంధించి ఇక్కడ నరకంలో వేస్తాం. దేవుడు సాతానును అబద్ధ ప్రవక్తను నరకంలో వేసేస్తాడు, గుర్తుపెట్టుకోండి. అక్కడ ఆ శ్రమకాలం, శ్రమకాలం దాని తర్వాత ఆ శ్రమలలో నుండి బయటకు, ఆ శ్రమలలో కూడా కొంతమంది, ఆ శ్రమకాలంలో కూడా కొంతమంది దేవుని కొరకు రోషంగా హతసాక్షులైన వారు ఉంటారు, హతసాక్షులైన వారు ఉంటారు, చనిపోయిన వాళ్ళు ఉంటారు. ప్లస్ యూదులు ఎంతమంది అయితే యేసు ప్రభుని అక్కడ రక్షకునిగా అంగీకరిస్తారో అప్పుడు నమ్ముకుంటారు, ఓహో యేసు ప్రభువేనా మా రక్షకుడు, ఇంకా మేము ఎదురు చూస్తున్నాం యేసయ్య కొరకు, కానీ ఆ వచ్చిన యేసు ప్రభువే రక్షకుడా మా మెస్సయ్య అని చెప్పి సత్యం తెలుసుకున్న వీళ్ళు శ్రమలో శ్రమలు అనుభవించి కూడా ప్రాణాలు పోతున్నా కూడా దేవుని విడిచిపెట్టని వాళ్ళు, వీళ్ళందరూ కలిసి వీళ్ళు పైనుంచి వచ్చిన మనం అందరం కలిసి అనంట ఈ వెయ్యేళ్ళ పరిపాలనలోనికి వెళ్తాం. ఇక్కడ దేవుడు వీటిని అందరినీ నాశనం చేసేస్తాడు ఈ ప్లేస్లో అంతా. ఈ వెయ్యేళ్ళ పరిపాలన ఏంటిదని అంటే దేవుడు ఏదైనా తోట చేసినప్పుడు ఎలా ఉంది చూడు అలా. బైబిల్లో ఒకటే మాట ఉంటుంది, ఎలా ఉంటుంది ఇది అని అంటే సింహము ఇంకా గొర్రెపిల్ల కలిసి గడ్డి మేస్తాయి అన్నట. అంటే మీరు ఆలోచన చేయండి, అపవాది బంధించబడినాడుగా, అపవాదిని నరకంలో వేసినాడు, అపవాది నరకంలో వేసినాడు ఆల్రెడీ. అమ్మ ఇంకొక మాట చెప్తా చూడండి, ఈ నరకం ఏంటి తెలుసా? ఇప్పటి వరకు ఇది ఇప్పటి వరకు చనిపోయి నరకానికి పోయిన వాళ్ళందరూ దీంట్లో ఉంటారు. This is called a waiting period. ఇది వెయిటింగ్ పీరియడ్ అంటారు, నరకమే. కానీ ఇది అంతం కాదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు చనిపోయిన వాళ్ళు, క్రీస్తు లేకుండా మరణించిన వాళ్ళు, భూమి పుట్టినప్పటి నుంచి మా ఆ దూతలు, పడిపోయిన దూతలు, వాళ్ళు వీళ్ళు అందరూ తప్పు చేసిన క్రీస్తు రక్షణ లేకుండా చనిపోయిన వాళ్ళంతా, రక్షణ లేని వారు, లేకపోతే పాపము చేసి చనిపోయిన వాళ్ళంతా కూడా ఈ ఈ నరకంలో ఉంటారు. అయితే క్రీస్తు రెండో రాకడ దేవుడు వచ్చినప్పుడు ఈ అబద్ధ ప్రవక్త, ఫాల్స్ ప్రాఫెట్, ఇంకా
అపవాది,
సేటన్
అంత్యక్రీస్తు,
అండ్ యాంటీ క్రైస్ట్, వీళ్ళు బంధించేసే దేవుడు వీడిని ఓడించేసి, ముఖ్యంగా దేవుడు ఎక్కడ పగ తీర్చుకుంటాడు అని అంటే ఇజ్రాయెల్ దేశాన్ని ద్వేషించిన వారు, ఇజ్రాయెల్ దేశం మీద ఆ పగపట్టిన వాళ్ళు, ఇజ్రాయెల్ దేశాన్ని నాశనం చేయాలనుకున్న వారి మీద భయంకరమైన శిక్ష ఉంటుంది.
యాంటీక్రైస్ట్.
ఇక్కడ గుర్తుపెట్టుకోండి, భయంకరమైన శిక్ష ఉంటుంది. ఈ మాట గుర్తుపెట్టుకోండి ఇక్కడ. సో ఇది ఇది డెబ్బై సంవత్సరాలు ఇక్కడ ఆత్మ యుద్ధం జరిగిన తర్వాత అపవాదిని బంధించి నరకంలో వేసి అక్కడ మనమందరము మనందరము ఇక్కడ వెయ్యి ఏండ్ల పరిపాలన. ఎంత ఇది? థౌజండ్ ఇయర్స్ ఇక్కడ మనము దేవుని అక్కడ సాతాను ఉండడంటే మీరు ఆలోచన చేయండి, పాపం ఉండదు, ఏమీ ఉండదు. వెయ్యి ఏండ్లు ఎంత చక్కగా ఉంటుంది అంటే అంత చక్కగా ఉంటుంది. ఇది వెయ్యి ఏళ్ళ పరిపాలన. అందరం కలిసి మళ్ళీ ఇక్కడ మన ఏజ్ ఎంత ఉంటుంది? వెయ్యి ఏళ్ళు ఉంటుంది నీకు, మనందరికి వెయ్యి ఏళ్ళు ఉంటాయి. కాబట్టి we live here. ఇక్కడ మరణం అనేది లేదు, ఇక్కడ ఇక్కడ ఉంటాం. అయితే ఈ వెయ్యేళ్ళ పరిపాలన తర్వాత ఏమవుతుంది అని అంటే, ఈ వెయ్యేళ్ళ పరిపాలనలో ఇక్కడ కొంతమంది పుట్టిన వాళ్ళు ఉంటారు, పిల్లలు పుట్టిన వాళ్ళు, వారికి శ్రమలు తెలియదు, శోధన తెలియదు, అపవాది టెంప్టేషన్స్ తెలియదు, అవన్నీ తెలియదు. కాబట్టి ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి లాస్ట్ కొద్ది టైం కొద్ది టైం ఈ వెయ్యి ఏళ్ళు అంటే అనుకుందాం తొమ్మిది వందల సంవత్సరాలు లేదా తొమ్మిది వందల యాభై సంవత్సరాలు వచ్చినప్పుడు, మధ్యలో వచ్చినప్పుడు అంట, ఇక్కడ వచ్చినప్పుడు దేవుడు అపవాదిని విడిపిస్తాడు అన్నట. సాతాను మళ్ళీ విడిపిస్తాడు, సాతాను మళ్ళీ దీంట్లోకి వస్తాడు ఇక్కడ. ఎందుకనంటే ఇక్కడ సాతాను అంటే తెలియని ప్రజలు ఉన్నారు, వేరే వాళ్ళు మనందరికీ తెలుసు, మనం అందరం అవన్నీ అనుభవించి వచ్చినాము, పోరాడి వచ్చినాము, ఇవన్నీ చేసి వచ్చినాం. అయితే ఇక్కడ పుట్టిన పిల్లలు ఈ వెయ్యి ఏళ్ళలో దేవుని తెలుసుకున్న వాళ్ళు, పుట్టిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అయితే ఎందుకంటే దేవుడు శోధిస్తాడు, టెస్ట్ చేస్తాడు వారిని. నిజంగా వీళ్ళు నాకు నమ్మకంగా ఉన్నారా, నేను కావాలా, లేకపోతే సేమ్ ఏదైనా తోటలో ఆ టెస్ట్ పెట్టినట్టుగా దేవుడు వీళ్ళకి టెస్ట్ పెడతారు. దీంట్లో చాలా మందిని వాడు మోసం చేస్తాడని రాసింది. చాలా మందిని మోసం చేస్తాడు, దేవుని విడిచిపెట్టిన వాళ్ళు చాలా మంది ఉంటారు. మళ్ళీ దీంట్లో కూడా అది లాస్ట్లో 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 ఇక్కడ. సో ఇది ఎప్పుడైతే ఇది అయిపోతుందో వెంటనే ధవల సింహాసన తీర్పు అనేది ఉంటుంది. ఇది లాస్ట్ ఫైనల్ జడ్జిమెంట్, ఇది ఫైనల్ జడ్జిమెంట్, ఇది ధవల సింహాసన తీర్పు. ఇక్కడ దేవుడు కూర్చుంటాడు. ఇది మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో ఉంటుంది చూడండి. గొర్రెలు, sheep and sheep and goats. ఇక్కడ ఇక్కడ ఏం తెలుసా చూడండి, ఇక్కడ చూడండి, అందరు వినండి. ఈ నరకంలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తారు. దేవుడు విప్పుతాడు అందరి, ఆల్ will stand. ప్రతి ఒక్కరు దేవుని నుంచి నరకంలో ఉన్న వీళ్ళంతా గొ మేకలన్నిటిని కూడా దేవుడు లాస్ట్ కాగా ఈ అగ్నిగుండం, లేక్ ఆఫ్ ఫైర్. ఇది ఇది అగ్నిగుండం. ఇక్కడ ఈ ధవల సింహాసన తీర్పు ఎదుట అందరు భూమి పుట్టినప్పటి నుంచి ఉన్న మనుషులు అందరూ ఉంటారు ఇక్కడ. ఈవెన్ నరకంలో నుంచి కూడా దేవుడు ఈ నరకాన్ని తీసి నరకం నరకంని దేవుడు పట్టుకొని అగో దీంట్లో వేసేస్తాడు. చూడండి, నరకం నరకాన్ని దేవుడు పట్టుకొని దీంట్లో వేసేస్తాడు. వీళ్ళకి అవకాశం లేదు ఇక. They will be thrown into the lake of fire. ఇది నిత్యం, ఇది ఇది నిత్యత్వం, ఇది నిత్యము, నిత్యము, ఫర్ ఎవర్ అగ్నిగుండం. ఇక్కడ అయిన తర్వాత దేవుడు ఇప్పుడు అయిపోయిన తర్వాత ఈ పాత భూమి పోతుంది. పాత భూమిని తీస్తాడు, కొత్త భూమి. కొత్త భూమి ఉన్నప్పుడు ఇజ్రాయెల్ దేశము, యెరూషలేం పట్టణము, యేసు ప్రభు అక్కడ రాజుగా ఉండి అది కొత్త భూమిని దేవుడు పరిపాలన చేస్తాడు అన్నమాట. He will be the king in Jerusalem.
యెరూషలేములో ఆయన రాజుగా ఉంటాడు,
యెరూషలేంని క్యాపిటల్ సిటీ అప్పుడు. ఆ భూమి అంతటికి రాజధాని యెరూషలేం పట్టణం మీద ఆయన అక్కడ కూర్చొని is the king of Israel, అక్కడ ఆయన పరిపాలన చేస్తాడు అని అంట.
రాజధానిగా ఉంటాడు.
హల్లెలూయా. ఆలోచన చేయండి. దాని తర్వాత కొత్త ఆకాశం ఇది. Next will go into the eternity. ఇది ఫైనల్, this is final. మనమందరం ఇక్కడ వెళ్ళిపో. ఇది అర్థమైంది కదా. ఫస్ట్ మనం ఉన్న ప్లేస్ ఏంటిది? రక్షణ, Rapture. Rapture పైన మనం ఇది శ్రమకాలము. ఆ శ్రమకాలంలో ఏం జరుగుతుంది? దాని తర్వాత అందరం కిందికి వస్తాము. దీంట్లో దేవుడు ఈ శ్రమకాలంలో ఉన్న అపవాది వాళ్ళనందరినీ ఓడించి నరకంలో వేసేస్తాడు, బంధించి పెడతాడు. బంధించి పెట్టినందుకు వెయ్యేళ్ళ పరిపాలన స్మూత్గా ఉంటుంది. లాస్ట్కు దేవుడు విడిపిస్తాడని రాసింది. వాడు కొంతమందిని మోసం చేస్తాడు. మరి వీళ్ళు మోసపడిన వీళ్ళందరూ కూడా నరకానికి వెళ్ళిపోతారు. ఇక్కడ గొర్రెలను మేకలను దేవుడు వేరు చేస్తున్నాడు కదా ఇక్కడ. సో దీంట్లో అందరు ఉన్నారు. దీంట్లో మళ్ళీ గొర్రెలు మేకలు అంటే అదే నరకం మాత్రం నరకం నరకం మొత్తం తీసుకొని దీంట్లో పడేస్తాడు. ఇది కంప్లీట్గా ఇది ఇది వెయిటింగ్ పీరియడ్. ఇది just waiting. This will be thrown into the lake of fire అంటే ఇది నిత్యము. ఇక్కడున్న గొర్రె ఇక్కడున్న మేకలు కూడా దాంట్లోకి వెళ్ళిపోతాయి. మనమందరము నిత్యత్వంలోనికి. రెండో పేతురు మూడో అధ్యాయం ఎనిమిదో వచనం.
ప్రియులారా, ఒక సంగతి మరచిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరముల వలెను
ఒక దినము, అందరు వినండి, ఒక్క దినము, అందరు చెప్పండి, ఒక్క దినము వెయ్యి సంవత్సరము.
ఒక
చూడండి ఇక్కడ వినండి, అందరు అందరికి చూడండి, జాగ్రత్త వినండి. So one day is equal to thousand దేవుని దృష్టి. అందరు వినండి, ఆదాము నుండి నోవా వరకు వెయ్యేండ్లు, నోవా నుండి అబ్రహాం వరకు వెయ్యేండ్లు, అబ్రహాము నుండి సొలొమోను వరకు వెయ్యేండ్లు, సొలొమోను నుండి యేసు ప్రభుకు, సొలొమోను నుండి యేసుక్రీస్తు ఇక్కడ యేసుక్రీస్తుకు వెయ్యేండ్లు. అర్థమైందిగా? నాలుగు వేల సంవత్సరాలు అయిపోయింది అమ్మా, అందరు అయిపోయినండి. ఆదాము నుండి ఆదాము నుండి నోవా వరకు వెయ్యేళ్ళు అయినాయి. నోవా నుండి అబ్రహాం వరకు వెయ్యేళ్ళు అయినాయి. అబ్రహాం నుండి సొలొమోను వరకు వెయ్యేళ్ళు అయినాయి. సొలొమోను నుండి యేసు ప్రభు వరకు వెయ్యేళ్ళు అయినాయి. యేసు ప్రభు పుట్టి మరణించినాడు. మనం ఇప్పుడు ఏమని అంటాం? యేసు ప్రభు ఎప్పుడు పుట్టి ఎప్పుడు మరణించినాడు? ఎన్ని ఏళ్ళ కింద? రెండు వేల సంవత్సరాల క్రితం అంటామా లేదా? ఇప్పుడు మనం ఎక్కడున్నాము? సో యేసు ప్రభు నుంచి యేసు ప్రభు నుండి ఇది వెయ్యి, ఇది వెయ్యి అంటే అగో అమ్మ సన్న లైన్ గీస్తున్నా చూడండి, చాలా సన్న లైన్. ఇక్కడ వరకు యేసు ప్రభు పుట్టి మరణించి ఈ రోజు వరకు మనం ఉన్న ఈ చోటి వరకు ఇక్కడ మనం ఉన్నాము, ఇక్కడ మనం ఉన్నాము. ఇది రెండు వేల సంవత్సరాలు. సో ఇక్కడ వరకు ఎన్ని అయిపోయినాయి సార్?
ఆరు వేల సంవత్సరం
ఆరు వేల సంవత్సరాలు అయిపోయింది. ఆరు వేల సంవత్సరాలు ఇక్కడ మనమున్నాము. చూడండి ఎంత దగ్గర ఉన్నాం చూడండి. ఎందుకంటే నెక్స్ట్ వెయ్యేళ్ళ పరిపాలన, ఇది ఇది వెయ్యేళ్ళ పరిపాలన, ఇది ఒక్కటే మిగిలింది. రెండు వేల సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం మనము. ఇక్కడ రాకడా ఉంది, Rapture ఉన్నది. మనము ఇప్పుడు ఈ ఇక్కడ ఉన్నాము. Next we are going to enter into the వెయ్యి. దేవుడు ఏమన్నాడు? ఆరు దినములు దేవుడు చేసి ఏడో దినము దేవుడు మనం అందరం ఇక్కడ విశ్రమిస్తామట.
విశ్రమించినాడు.
Peace, no devil, no nothing. ఏ ఆరు దినములు, ఒక్కొక్క దినము వెయ్యి ఏళ్ళతో సమానం. ఆరు దినములు దేవుడు పనిచేసి ఏడో దినమున, ఇది సెవెంత్ డే ఏంటిది అని అంటే రెస్ట్ డే.
విశ్రమించినాడు.
ఇది వెయ్యేళ్ళ పరిపాలన. ఇది ఒక్కటి మిగిలిపోయింది ఇప్పుడు, ఇది ఒక్కటి మిగిలింది. వెయ్యేళ్ళ పరిపాలన కంటే ముందు Rapture ఉన్నది. వెయ్యేళ్ళ పరిపాలన కంటే ముందు శ్రమల కాలం ఉన్నది. మా అందరు ఆలోచన చేయండి. ఇవన్నీ ఇప్పుడు ఒకటే లైన్ ఉంది, టైం లేదు. రెండు వేలు అయిపోయినాయి. దేవుని లెక్క ప్రకారము చూస్తే ఇవన్నీ మీరు క్యాలిక్యులేట్ చేయండి, కరెక్ట్ ఉంటాయి. వెయ్యేళ్ళు వెయ్యేళ్ళు వెయ్యేళ్ళు. సో ఆరు వేల సంవత్సరాలు అయిపోయినాయి ఇప్పటి వరకు. సరే, ఒక మాట ఏంటిదనంటే యేసు ప్రభు మరణించి తిరిగి లేచింది థర్టీ త్రీ ఏడి.
ముప్పై మూడు క్రీస్తు శకం ముప్పై మూడు.
సరే, రెండు వేల నుంచి ముప్పై మూడు తీసేయి, ఎన్ని? రెండు వేలు కాదు, ఇది రెండు వేల ఇరవై ఐదు సార్. ఇది రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు తీసేయండి, ఎన్ని?
అంటే కరెక్ట్గా లెక్క ప్రకారం అంటే మా రెండు వేలకే రాకడ రావాలి. రెండు వేలు దాటి ఇప్పుడు ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు గ్రేస్ పీరియడ్లో మనం ఉన్నాము అని అంటే మీరు ఆలోచన చేయండి. అంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే దేవుడు రాకడ రావాలి, కానీ దేవుడు ఇంకా పొడిగించినాడు అని అంటే ఏ క్షణము, ఇప్పుడు అర్థమైందా మీకు? ఏ క్షణము దేవుడు రాక, ఎందుకంటే ఆల్రెడీ టైం అంతా అయిపోయింది, ఆల్రెడీ టైం టైం అయిపోయింది. ఒక్క దినము వెయ్యి దినాలతో సమానము. ఆరు దినములు దేవుడు చేసినాడు, ఏడో దినం విశ్రమించినాడు. సాతాను బంధించబడతాడు కాబట్టి అందరము కలిసి వెయ్యేళ్ళ పరిపాలన హాయిగా సంతోషంగా మనం ఉంటాం ఇక్కడ. సో ఈ రాకడకు దగ్గర ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. ఇది ఈ టైం Rapture చూపించిన కదా, దాంట్లో Rapture చూపించిన టైం ఇది. మనం ఇక్కడ ఉన్నాం, we are here. So దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు, మాకు గుర్తుపెట్టుకున్న మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా ఆలోచన చేయండి. మా మీకు అర్థమైందా? ఇది ఎంతమందికి అర్థమైంది? చేతులు ఎత్తండి ఒకసారి. సో మనం ఇప్పుడు ఎక్కడున్నాము? వెయ్యేండ్లు ఇంకా మిగిలి ఉన్నాయి. వెయ్యేండ్లు దేవుడు ఆల్రెడీ చెప్పేస్తాడు. వెయ్యేండ్లు మీరు ఇక్కడ ఉండాలి అని అంటే ఇంకా ఏండ్లు లేవు. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు, ఎప్పుడో దేవుని రాకడ మనకు తెలియదు. అందుకే ఇది అంత్య దినాలలో మనం ఉన్నాము. We're in the last days. మనల్ని మనము సిద్ధపరచుకుందాం. Let us prepare.